A P ప్రభుత్వ ఉద్యోగులకు రెండు డిఏలు విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త చెప్పింది ఏపీ ప్రభుత్వం. ఉద్యోగులకు రెండు డిఏలను విడుదల చేసేందుకు ఆమోదం తెలిపింది. శుక్రవారం రాత్రికే ఉత్తర్వులను విడుదల చేసింది. ఏప్రిల్ జీతంతో కూడిన ఒక డిఏ, జూలై నెల జీతంతో కూడిన మరొక డిఏ అందజేయనుంది. శనివారం నుంచి లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కోడ్ వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఇవాళ ప్రభుత్వం ఆమోదముద్ర వేయడంతో పాటు ఉత్తర్వులు ఇచ్చింది. మరోవైపు ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సమ్మె సమయంలో మున్సిపల్ కార్మికులపై నమోదైన పోలీస్ కేసులను ఉపసంహరిస్తూ హోంశాఖ ఉత్తర్వులను జారీ చేసింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదకొండవ తేదీ వరకు నిర్వహించిన సమ్మె కాలంలో మున్సిపల్ అధికారుల ఫిర్యాదుల్ని వెనక్కి తీసుకుంటున్నట్లు వెల్లడించింది. ఈ మేరకు పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సి శ్రీలక్ష్మి డీజీపీకి లేఖ రాశారు. ఏలూరు, విశాఖ, విజయవాడ, గుంటూరు, నరసరావుపేట, కడపలలో నమోదైన కేసులను ఉపసంహరిస్తున్నట్లు హోంశాఖ కూడా ప్రకటనను విడుదల చేసింది. త్వరలో రాష్ట్రంలో జరగబోయే ఎన్నికల సందర్భంగా రాజకీయ పార్టీలు వారి అభ్యర్థులు చేసే ఎన్నికల వ్యయాన్ని పర్యవేక్షించేందుకు చేపట్టాల్సిన చర్యలపై అన్ని బ్యాంకుల ఉన్నతాధికారులతో రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా సమీక్ష నిర్వహించారు. ఇప్పటికే ఈ అంశంపై బ్యాంకులు, IT departments అందజేసిన సమాచారం యొక్క స్థితిగతులను ఎన్నికల ప్రక్రియ ముగిసేంత వరకు అందజేయాల్సిన సమాచారంపై చర్చించారు. ఎలక్ట్రానిక్ సీజర్ మేనేజ్మెంట్ సిస్టమ్ అమలుకై బ్యాంకులు చేపట్టిన చర్యలపై ఆరా తీశారు.